ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో మనం చూసుకుంటే స్కూల్ బస్సుకు ఘోర ప్రమాదం చోటు చేసుకుందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్కూల్ విద్యార్థుల బస్సుకు పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్తే మనం శ్రీకాకుళం జిల్లాలోని సాయంత్రం పెను ప్రమాదం తప్పింది. ఓ పాఠశాల బస్సు అదుపు తప్పి చెరువులోకి అయితే దూసుకెళ్లిన ఘటనలో ఐదుగురు విద్యార్థులకు గాయాలైనాయి అనమాట. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వివేకానంద స్కూల్ బస్సు ఇక్కడ మందస మండలం ఉమాగిరి వద్దకు రాగానే అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న చెరువులోకి దూసుకెళ్లింది. వెంటనే స్థానికులు గమనించి బస్సులోని విద్యార్థులను ఒడ్డుకు చేర్చారు. ఐదుగురు విద్యార్థులకు గాయాలవ్వటంతో చికిత్స నిమిత్తం మందన ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. అయితే అదృష్టవశాత్తు సో ఎవరికైతే గాయాలైతే అయినాయి కానీ ఎవరైతే చనిపోలేదన్నమాట. సో ఇలా విద్యార్థుల బస్సుకు పెను ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా అక్కడంతా ఉలిక్కిపడడం అయితే జరిగింది అందరూ. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.